భూమి కోసం అన్ని చోట్ల కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి మాత్రం ఒక పార్కులో కూర్చొని శరత్చంద్రని గగన్ని తలుచుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరో పక్క వంశీని పెళ్లి కాకముందు తనతో కలిసి తిరిగిన తన గర్ల్ ఫ్రెండ్ కలుస్తుంది. ఇక తన గర్ల్ ఫ్రెండ్తో వంశీ, చూడు ఇప్పుడు నాకు పెళ్ళైంది, ఇక మీదట నువ్వు నాకు ఇలా ఫోన్ చేసి పదే పదే నన్ను కలవడానికి ట్రై చేయకు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి అంతకుముందు నాతో చెట్ట పెట్టలేసుకుని కలిసి తిరిగావు, నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు అబద్ధాలు ఆడకు, నేను ఏ రోజు కూడా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు, నువ్వు కూడా నాలాగే ఫ్రీ బర్డ్వి అనుకున్నాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నేను ఫ్రీ బర్డ్ అని ఎవర్రా చెప్పింది నీకు, చెప్పించుకుని కొడతాను అని చెప్పి, నీ మూలంగా నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి, చూడు నువ్వు నన్ను మోసం చేసావని నేను పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాను, నా విషయం గురించి ఆలోచించు అని చెప్పి వంశీ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా కూడా శరత్ చంద్ర చూస్తూ ఉంటాడు. ఒక్కసారి నేను చెప్పేది వినండి అంకుల్ అని చెప్పి వంశీ అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది అని చెప్పి శరత్చంద్ర వంశీ రెండు చెంపలు కూడా వాయిస్తాడు. నువ్వు ఇంత నీచుడివా, అసలు నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోకుండా మా ఇందుని నీకు కట్టబెట్టాము అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అంకుల్ ఇదంతా పెళ్లి కాకముందు ఏదో అలా సరదాకి కలిసి తిరిగాము, కానీ ఇప్పుడు నేను మారిపోయాను అని చెప్పి వంశీ అంటూ ఉంటే, దొరికిపోయిన తర్వాత ప్రతి ఒక్కడు నీలాగే చెబుతాట్రా, వెంటనే మా ఇందుకి నీకు విడాకులు ఇప్పిస్తాను, బంగారం లాంటి సంబంధం తీసుకొచ్చి మా ఇందుకి మళ్ళీ పెళ్లి చేస్తానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ప్లీజ్ అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అంటూ వంశీ శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటాడు. ఏంట్రా నీ మాట నేను వినేదంటూ శరత్చంద్ర తన కాలితో వంశీని ఒక్క తన్ను తన్నుతాడు. తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో వంశీ శరత్చంద్ర వైపు కన్నింగా చూస్తూ ఉంటాడు. మరో పక్క గగన్ భూమిని వెతుకుతూ అలా పార్కుకి వెళ్తాడు. ఇక భూమి అక్కడే ఒక చోట కూర్చొని ఉంటుంది. భూమి వెనక్కి తిరిగి అక్కడ గోడకి ఆనుకొని పడుకొని ఏడుస్తూ ఉండడంతో గగన్కి భూమి కనిపించదు. ఇక ధరణికి గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. చూడండి, పదే పదే దయచేసి నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టొద్దు, భూమి మీతో రాదు అని చెప్పి ధరణి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ ఆ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. మరొకసారి ధరణికి ఫోన్ చేస్తూ ఉంటే భూమి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే గగన్కి అనుమానం కలిగి మళ్ళీ మళ్ళీ ధరణికి ఫోన్ చేస్తూ ఉంటే భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ధరణి భూమి ఒకటే అన్న విషయం గగన్కి అర్థమవుతుంది. ఇక వెళ్ళాలా భూమి ముందు నిలబడతాడు. ఎన్నిసార్లు చెప్పాలి మీకు అని చెప్పి భూమి ఫోన్లో మాట్లాడుతూ ఎదురుగా ఉన్న గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక దాంతో గగన్ భూమి తనతో మాట్లాడిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు.
ప్రేమించడం లేదని నువ్వు చెప్పిన తర్వాత గగన్ ఎక్కడ డిప్రెస్ అవుతాడోనని అదే భూమి ధరణిలాగా వేషం వేసిందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును నేను ప్రేమించాను అంటూ గగన్ గట్టిగా అరుస్తూ, నేను ప్రేమించానని చెప్పిన తర్వాత నేను ప్రేమిస్తున్న అమ్మాయి నన్ను ప్రేమిస్తుందో లేదో అన్న సందిగ్ధం, ఆ సందిగ్ధాన్ని క్లియర్ చేసుకోవడానికి నేను బర్త్డే పార్టీకి వచ్చాను. అక్కడ నాకు అవమానాలు ఎదురవ్వకుండా అడ్డుగోడలాగా నిలబడ్డావు. తర్వాత నా చావుని నువ్వు తీసుకున్నావు. బర్త్డే పార్టీలో వద్దు వద్దు అంటూనే నాకు చేరువయ్యావు. వనభోజనాల్లో నేను నీకు ముద్దు పెట్టిన తర్వాత నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని క్లియర్గా అర్థమైంది. కానీ ఎందుకో తెలీదు నువ్వు ఆ విషయాన్ని అప్పుడు కూడా బయట పెట్టలేదు. ప్రేమించిన వాడు ఎక్కడ దూరం అయిపోతాడోనని తనని కల్లారైనా చూసుకోవచ్చని పిఏగా ఆఫీస్లో జాయిన్ అయ్యావు. ఆ ఉద్యోగం రావడానికి ఒక చిన్న మోసం, కొంచెం బ్లాక్మెయిల్. నా కోసం నువ్వు ఇంత చేసావు, మరి మన మధ్య ఇంకా ఈ కాస్త దూరం ఎందుకు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ మాటలకి ఎంతగానో ఎమోషనల్ అవుతూ గగన్ని హగ్ చేసుకుంటుంది. నేను కూడా మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్కి చెప్పడంతో గగన్ భూమిని హత్తుకుని I love you భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత గగన్, అవును భూమి, అసలు నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తూ నాతో సమానంగా ఆ శరత్చంద్రకి నీ మనసులో నువ్వు ఎందుకు స్థానం ఇస్తున్నావు? అతను నీ కన్న తండ్రి అయితే నేను ఈ ప్రశ్న అడిగేవాడినే కాదు. కానీ మధ్యలో పరిచయమైన ఆ శరత్చంద్రకి నువ్వు ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావని చెప్పి గగన్ అడుగుతుంటే, దయచేసి ఆ ఒక్క ప్రశ్న మాత్రం అడగండి, సమయం వచ్చినప్పుడు అన్నీ మీకే అర్థమవుతాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే భూమి, అడగొద్దన్నావు కదా, నేను ఇక అడగను అని చెప్పి గగన్ అలా ప్రేమగా భూమిని దగ్గరికి తీసుకుంటాడు. తర్వాత గగన్, పద భూమి మన ఇంటికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే, లేదండి నేను రాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదేంటి భూమి అలా అంటావు? నాకు తెలుసు, ఇప్పుడు నువ్వు నాతో పాటు మన ఇంటికి వస్తే అతన్ని కాదన్నట్టు అవుతుందని నువ్వు రానంటున్నావు. నిన్ను ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు అని చెప్పి గగన్ తన రెండు చేతులతో ఎత్తుకొని భూమిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అయ్యో ఏం చేస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, మాట్లాడద్దు అని చెప్పి అలా గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటే భూమి కూడా గగన్ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా గగన్ భూమిని ఎత్తుకొని తీసుకువెళ్ళి కారులో కూర్చోబెడతాడు. తర్వాత గగన్ డ్రైవ్ చేస్తూ భూమితో, అమ్మ మన కోసం కంగారు పడుతూ ఉండుంటుంది, వెంటనే నువ్వు దొరికావన్న విషయం అమ్మకు చెప్పాలని చెప్పి గగన్ శారదాకి ఫోన్ చేస్తాడు. ఒరే గగన్, భూమి కనిపించిందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, కనిపించిందమ్మా, మేము చాలా మాట్లాడుకున్నాం కూడా. ఇప్పుడే భూమిని ఇంటికి తీసుకుని వస్తున్నాను, కాసేపట్లో ఇంట్లో ఉంటామని చెప్పి గగన్ చెప్పడంతో సరేరా అని చెప్పి శారద ఫోన్ పెట్టేసి పూర్ణితో, ఆ దేవుడు నా మొర ఆలకించాడు, అందుకే వాళ్ళిద్దరినీ కలిపాడు అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. మరో పక్క శరత్చంద్ర గెస్ట్ హౌస్లో కూర్చొని పదే పదే భూమిని తలుచుకుంటూ తన మాటలు గుర్తు చేసుకొని ఫుల్గా తాగేస్తూ ఉంటాడు. ఇక అక్కడ పనిచేస్తున్న వ్యక్తి కూడా శరత్చంద్రని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. సార్ ఇంకేమైనా కావాలా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే ఏం వద్దు వెళ్ళిపో అని చెప్పి శరత్చంద్ర అతన్ని పంపించేస్తాడు. మరోపక్క శరత్చంద్ర ఇంటికి రాకపోవడంతో అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. బావ ఇప్పటి వరకు ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క గోరింటాకు సుజాత, అవునమ్మాయి నాకు ఒక్క విషయం అర్థం కావడం లేదు, నువ్వు కొంతమందితో మంచిగాను కొంతమందితో చెడుగాను ఉంటావు, కానీ ఒక్క అల్లుడి గారి విషయంలోనే చాలా ప్రేమ చూపిస్తూ నిజాయితీగా ఉంటావని చెప్పి అంటూ ఉంటే, అవును పిన్ని నాకు బావంటే ప్రాణం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తెలుసులే అమ్మాయి, నీకు ప్రాణం కాబట్టే ఒక ప్రాణాన్ని తీసావు కదా, శోభచంద్ర ఫోటోకి నీ వల్లే కదా దండ పడింది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వు కోపంగా చూడాల్సింది నన్ను కాదమ్మాయి, అసలు అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళుంటారో ఆ విషయం గురించి ఆలోచించు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.